ఈరోజే స్టార్ట్ అయింది. అండ్ ఇందులో మేము ఇండోర్ బ్యాడ్మింటన్ స్టేడియం చేసాము, క్రికెట్ అకాడమీ ఉంది, మళ్ళీ బ్యాడ్మింటన్ కోచింగ్ ఉంది, and box cricket, snookers, table tennis and multi cuisine restaurant ఉంది, అండ్ ఐస్ క్రీమ్ పార్లర్ కూడా ఉంది. ఈ విధంగా నిజామాబాద్లో ఎక్కడ కూడా లేదు. ఫస్ట్ టైం HUNGRELLA SPORTS క్లబ్బే లాంచ్ చేసింది ఇదంతా. అండ్ పిల్లలకి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మంచి మంచి కోచింగ్ ఇస్తూ మంచి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ స్థాయిలో వెళ్ళాలని ఇదంతా చేస్తాం మేము. అంటే మాకు ఇవంతా లేకుండా ఇంతకుముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్, సో ఈ ఈ ఇప్పుడున్న పిల్లలకి ఇవన్నీ ఏమంటారు మనము అందజేసి ఇవన్నీ పైకి తీసుకెళ్ళాలన్న ఒక కార్యక్రమంలో చేస్తాం ఇదంతా.
అంటే ఫీజు డీటెయిల్స్ ఎలా ఫీజు?
ఫీ స్ట్రక్చరా? ఫీ స్ట్రక్చర్ కూడా చాలా మినిమల్గా పెట్టాము. అంటే అందరు ఎఫోర్డ్ చేసేటట్టు, పేరెంట్స్ కూడా ఎక్కువ హెసిటేట్ కాకుండా ఈజీగా చిన్న స్థాయి నుంచి కూడా అందరు వచ్చి ఆడుకొని మంచి ఇంప్రూవ్ చేసుకోవాలన్న విధంగా చేస్తాం అన్నమాట.
అన్న, మీ పేరు చెప్పరా?
నా పేరు గిరీష్ అండ్ మా డాడీ అశోక్ గౌడ్ అండ్ మా అంకుల్ వినోద్. సో అండ్ ఇవి అందరం కలిసి చేసాం అన్నమాట. ఇది మన చీఫ్ గెస్ట్గా సూర్యనారాయణ గారు, ఎమ్మెల్యే గారు నిజామాబాద్, అండ్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వచ్చారు. అండ్ వాళ్ళు కూడా చాలా చూసి చాలా మంచిగా ఉంది అండ్ చాలా కంగ్రాచులేట్ కంగ్రాచులేట్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు.